Hi friends, welcome to our channel Brindavanam it's my world. ఈరోజు నేను మీకు చేసి చూపించే రెసిపీ వచ్చేసి vankaya pappu అండి. చాలా చాలా బాగుంటుంది. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. స్టవ్ ఇక్కడ పెట్టుకున్నాను, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. వంకాయల్ని ఇలా 4 ఘాట్లుగా పెట్టుకొని ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. నా దగ్గర 4 వంకాయలు ఉండే, అందుకే వాటితో పాటు చేస్తున్నానండి. ఇంకాస్త ఎక్కువ కూడా మనం వంకాయలు యాడ్ చేసుకుంటే బాగుంటుంది. దీంట్లోకి కొంచెం salt, half teaspoon salt, half teaspoon కారం పొడి యాడ్ చేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలండి. వంకాయ ముక్కలు అనేవి మనకి ఆయిల్లో మగ్గిపోవాలి. ఈ విధంగా కలుపుతూ మనం వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మనకి చూడండి, మన వంకాయలు అనేవి మగ్గిపోయాయి కదా. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు అదే ఆయిల్లోకి ఇంకాస్త ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను, ఒక ఎండుమిర్చి వేసుకున్నాను, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని క్రష్ చేసి వేసుకున్నానండి. పచ్చిమిర్చి మన స్పైసీనెస్కి తగ్గట్టుగా తీసుకోవాలి. నేనైతే ఒక 10 to 15 తీసుకున్నాను. ఒక ఆనియన్ తీసుకున్నాను. ఈ వీటిని సన్నగా కట్ చేసుకుని ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా దీంట్లో మనం కారం పొడి అంటే ఏం వేయమండి, అంతా పచ్చిమిర్చితోనే చేస్తాం కాబట్టి పచ్చిమిర్చి కాస్త ఎక్కువగా తీసుకోవాలి మన స్పైసీనెస్ని బట్టి. ఇప్పుడు దీంట్లో కాస్త కరివేపాకు యాడ్ చేశాను, అంత బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం క్రష్ చేసి వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. నేనైతే ఫ్రెష్గా అల్లాన్ని దంచి పెట్టుకొని వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లోకి ముందుగానే కడిగి పెట్టుకున్న పెసరపప్పుని యాడ్ చేసి పెసరపప్పు బాగా ఫ్రై అవ్వాలండి ఆయిల్లో. దాదాపు ఒక 10 మినిట్స్ వరకు మనం దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మన పెసరపప్పు బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను, అంత బాగా కలుపుకోవాలి. పప్పు చక్కగా ఫ్రై అయిపోయింది కదా, ఇదంతా బాగా కలిపేసుకుని ఒక టమాటో, పెద్ద సైజు టమాటోని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని మన పప్పు ఉడకడానికి సరిపడినన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 15 to 20 minutes మధ్యలో మనం దీన్ని ఉడికించాలండి.
నేనైతే ఒక 15 మినిట్స్ తర్వాత చూస్తున్నానండి, పప్పు చక్కగా ఉడికిపోయింది చూసారా. ఇప్పుడు దీంట్లోకి ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, వాటిని ఇప్పుడు దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని అంత బాగా వంకాయల్ని ఇప్పుడు ఎందుకు యాడ్ చేస్తున్నామంటే, మనం ముందుగానే పప్పుతో పాటు వంకాయలు ఉడికించామంటే వంకాయలు తొందరగా మెత్తబడిపోతాయి కదా, అసలు మనకి వంకాయలు అనేవి కనిపించవు ఇంకా. అందుకే నేను ఇలా చివర్లో యాడ్ చేశాను. ఇలా వేసుకుంటే మనకు వంకాయలు వేటికవే ఉంటాయి కాబట్టి చక్కగా తెలుస్తుంది వాటి ఫ్లేవర్ కానీ వాటి చూడ్డానికి కూడా. ఇప్పుడు ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నాను, టీ స్పూన్ జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకుని అంత బాగా ఒకసారి కలుపుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్ ఉడకనివ్వాలి. ఒక 2 మినిట్స్ తర్వాత చూడండి మన పప్పు చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకొని అంత బాగా కలుపుకోవాలి. చూడండి ఇప్పుడు వంకాయలు అనేవి ఎలా వేసిన వంకాయలు అలాగే ఉన్నాయి, ఉడకడం ఉడికాయి. బట్ ఏంటంటే మనకు వంకాయ అనేది కనిపిస్తుంది, అదే ముందుగానే వేస్తే మనకి వంకాయ కనిపించదు కదా, అందుకే చివరిలో వేసుకోవాలి. ఇప్పుడు చివరిగా కొత్తిమీర యాడ్ చేసుకుని అంత బాగా కలిపేసుకొని ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన vankaya pappu రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది అన్నం, చపాతీ, పుల్కా, పూరి అన్నింటిలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel and support me. Thank you for watching my video.